ఇవాళ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వము అడ్డగోలుగా డ్రామాలు ఆడుతుంది. మరి ఏం డ్రామాలు ఆడుతుంది? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ప్రజల్ని మొత్తం ఆగం చేస్తున్నటువంటి పార్టీ అయ్యా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి సర్కారు ఈ రకంగా ఉన్నది చూడుర్రి. ఆగమే, కాంగ్రెస్ డైవర్షన్ డ్రామా. ఇక బియ్యం టెండర్లు లిక్కర్ బ్రాండ్లతో అడ్డంగా దొరికినటువంటి ప్రభుత్వం. బియ్యం టెండర్లు లిక్కర్ బ్రాండ్లతో దొరికిపోయింది. కొత్త లిక్కర్లు పాతయి పక్కన పెట్టి కొత్త కొత్త బ్రాండ్లు వస్తున్నాయి. ఇక బీర్లు కొత్త కొత్త బీర్లు కాదు. ఇది రేవంత్ రెడ్డి సర్కారు ప్రవేశపెడుతున్నటువంటి కొత్త పథకాలు అన్నట్టు ఇవి. ఇక వ్యవసాయ రంగంలో సంక్షోభం, ఎక్కడికక్కడ నిలదీస్తున్నటువంటి రైతులు. సర్కారు ఇక ఏమార్చే ఎత్తుగడ, ట్యాపింగ్ లీకులతో దృష్టి మళ్లించే యత్నం. ఇగో ఈ వీటి మీదకెళ్ళి దృష్టిని మళ్లించాలంటే వీళ్ళు కొత్త లిక్కర్ స్కాము, ఆ భయం, అది లిక్కర్ బ్రాండ్లు, స్కామ్ కాదు సారీ, కొత్త లిక్కర్ బ్రాండ్లు, ఇకపోతే ఆ బియ్యం టెండర్లు, వ్యవసాయంలో సంక్షోభం, ఇగో ఇవన్నిటినీ మైమర్పించే విధంగా సర్కారు ఏమార్చేటువంటి ఎత్తుగడ ఏం చేస్తుందంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. దీన్ని తీసుకొచ్చి ఒకసారి చూపెడితే దీని గురించి మాట్లాడితే ఇక ప్రజలు ఫోన్ ట్యాపింగ్లో మంచి మంచి వాళ్ళు కూడా ఫోన్ ట్యాపింగ్ విషయంలోనే చర్చిస్తూ ఉంటారు కాబట్టి దాన్ని ముందు పెట్టేసి ఈ వ్యవహారం అంతా వెనకాల నడుస్తుంది. ఈ భాగోతం అంతా వెనక ఈ ఫోన్ ట్యాపింగ్ ముంగటేసుకున్నారు. పెద్ద భాగోతం అన్నట్టు ఇది. ప్రస్తుతం ఏ ఒక్క వ్యవస్థ సక్రమంగా పనిచేయడం లేదు. ఏ శాఖ చూసినా కానీ అవినీతి కుంభకోణాల కంపు కొడుతున్నది. వ్యవసాయం ఇక కూనరాలింది. ఇక పండినటువంటి ధాన్యం కొనేటువంటి దిక్కు లేదు. రైతుకు విత్తనాలు దక్కే పరిస్థితి కూడా లేదు. ఇక లైన్లో చెప్పులు అడిగితే లాఠీ చార్జీలు, రోజు కండ్లకు కనిపించేటువంటి దృశ్యాలు ఇవి. లైన్లో చెప్పులు పెట్టాలి, ఏది విత్తనాల కోసం పోతే విత్తనాలు ఏమైనాయని గట్టిగా పోయి అడిగితే లాఠీ చార్జీలట. ఇక లేదు లేదంటూనే కొత్త మద్యం బ్రాండ్లకు అనుమతి ఇచ్చిర్రు. కుంభకోణం లేదంటూనే ఇక సన్న బియ్యం కొనుగోలు, టెండర్ల రద్దుతో ప్రభుత్వం అడ్డంగా దొరికిపోయింది. ఇక బీఆర్ఎస్ మొత్తానికి శ్రీధర్ రెడ్డి హత్య కేసు కూడా ఆ నిందితులను ఇప్పటికీ పట్టుకోలేకపోయారట. చూసినావా? ఇక బీఆర్ఎస్ హత్య కేసు ఉంది కదా, వాళ్ళని ఇప్పటికి కూడా పట్టుకోలేదట. గిట్ట జరుగుతుంది శ్రీధర్ రెడ్డిని. బీఆర్ఎస్ నేత శ్రీధర్ రెడ్డి హత్య కేసు నిందితులను ఇప్పటికి కూడా ఇంకా పట్టుకోలేదట. ఇక పాలన అస్తవ్యస్తమై ప్రభుత్వంపై విమర్శలు వెల్లువెత్తుతున్నటువంటి వేళ తమ వైఫల్యాలను ఇక కప్పిపుచ్చుకునేందుకు డైవర్షన్ పాలిటిక్స్ కూడా కాంగ్రెస్ తెరలేపింది. కీలక అంశాలను కూడా పక్కదారి పట్టించేందుకు అప్పుడప్పుడు ఇక అప్పుడెప్పుడో ఇక హడావుడి చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ ఆ కేసును మళ్ళీ తెరపైకి తెచ్చింది. వాస్తవమే, ఇది ఎప్పుడో ఎన్నికలకు ముందు, ఆ అసెంబ్లీ ఎన్నికల ముందు వచ్చినటువంటి టాపిక్ మళ్ళీ తీసుకొచ్చి ముంగట పడేసారు ఇప్పుడు.
ఇక మాజీ డీసీపీ రాధాకిషన్ రావు చంచల్గూడ జైల్లోని కృష్ణా బ్లాక్ ఇక బ్యారన్ నంబర్ 1, నంబర్ 17లో ఉన్నారు. ప్రస్తుతం ఆయనను కలవడానికి ఎవరిని అనుమతించడం లేదు. ఇక కొన్ని వారాలుగా ఆయన పోలీస్ కస్టడీలో కూడా లేరు. మరి ఒక్కసారిగా డీసీపీ చెప్పారంటూ ఇక మీడియాకు లీకులు ఎలా వచ్చాయి? ఏదైనా వీడియో ఆధారం ఉందా? ఎవరైనా విచారణ అధికారి ఆయనను ఇక కలిశారా? లేదా జైలు నుంచి ఆయనను ఏమైనా లేఖ కానీ ప్రెస్ రిలీజ్ కానీ ఇచ్చారా? ఇట్లాంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి. మిగతాది రెండో పేజీలో ఉన్నట్టుంది. ఇక ఈడీ వాదనలో కేసీఆర్ పేరే రాలే. ఇక్కడ చూడు, ఇగో ఈడీ వాదనలో కేసీఆర్ పేరే ఎత్తలేదంట. కేసీఆర్ పేరునే మాట్లాడలే ఈడీ వాదనలో. రాఘవ తన వాగ్మూలంలోనూ ప్రస్తావించలేదు. ఇక శ్రీనివాసులు రెడ్డి పేరును కూడా కేసీఆర్కు అన్వయించారు. పనిగట్టుకొని ఇక బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి కవిత తరపు న్యాయవాది మోహిత్ రావు స్పష్టీకరణ. ఇక వార్తా సంస్థలు తప్పుడు ప్రచారం ఆపాలని కూడా సూచన. ఇక కవిత తరపున లాయర్ అయినటువంటి మోహిత్ రావు మాట్లాడుతున్నటువంటి బయట పెడుతున్నటువంటి అంశాలు. ఇక కవిత బెయిల్ పైన ఢిల్లీ కోర్టులో జరిగినటువంటి విచారణ సందర్భంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పేరును కూడా ఈడీ ప్రస్తావించిందంటూ జరుగుతున్నటువంటి ప్రచారాన్ని కవిత తరపు న్యాయవాది ఇక మోహిత్ రావు ఖండించారు. ఢిల్లీ మద్యం వివాదంపై ఈడీ నమోదు చేసినటువంటి ఆ కేసులో ఇక బెయిల్ ఇవ్వాలంటూ కూడా ఢిల్లీ హైకోర్టులో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన మంగళవారం విచారణ జరిగింది. ఈ సందర్భంగా మాగుంట రాఘవరెడ్డి తన వాగ్మూలంలో కేసీఆర్ పేరును కూడా ప్రస్తావించారని ఈడీ తరపు న్యాయవాదులు కూడా కోర్టుకు చెప్పారంటూ కొన్ని ఛానళ్లు కథనాలను కూడా ప్రసారం చేశాయి. దీనిపై కవిత న్యాయవాది మోహిత్ రావు స్పందించారు. అసలు ఈడీ న్యాయవాదుల వాదనల్లో ఎక్కడ కేసీఆర్ పేరు రాలేదని, మాగుంట రాఘవ వాగ్మూలంలో కూడా కేసీఆర్ పేరు ప్రస్తావించలేదని కూడా స్పష్టం చేశారు. ఈడీ న్యాయవాదులు ఇక మాగుంట రాఘవ తండ్రి మాగుంట శ్రీనివాస్ రెడ్డి గురించి కూడా మాత్రమే ప్రస్తావించారని చెప్తున్నటువంటి అంశం. ఇట్లా ఉన్నది కేసీఆర్ది. ఈడీ వాదనలో అసలు కేసీఆర్ పేరే రాలేదంట.